Tollywood ప్రేక్షకులతో పాటు పాన్ ఇండియా సినీ ప్రేక్షకులు, విదేశాల్లో ఉన్న ఇండియన్ సినీ ప్రేక్షకులు సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం devara. NTR హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ఈ నెల ఇరవైన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదల కాబోతున్న ఈ సినిమా ఇప్పటికే పలు రికార్డులను బ్రేక్ చేసింది. తాజాగా ప్రముఖ online ticket booking platform Book My షోలను అత్యధిక ఇంట్రెస్ట్ ని దక్కించుకుని టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ మూవీగా రికార్డు సృష్టించింది devara. ట్రిపుల్ ఆర్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత NTR నటించిన సినిమా అవడంతో devara సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. ఇప్పటికే సినిమా ప్రమోషన్స్ చకచకా జరుగుతున్నాయి. యుఎస్ లో ప్రమోషన్స్ పెద్దగా చేయకుండానే వచ్చిన బజ్ నేపథ్యంలో ట్రైలర్ విడుదలకు ముందే మిలియన్ డాలర్ల వసూలను అడ్వాన్స్ బుకింగ్ రూపంలో దక్కించుకుంది. ఇప్పటికే ఆ నెంబర్ రెండు మిలియన్ డాలర్లను క్రాస్ చేసింది. devara సినిమాకి తెలుగు రాష్ట్రాల్లోనూ విపరీతమైన బజ్ ఉంది. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడంతో అడ్వాన్స్ బుకింగ్ అదిరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ, ఏపీలో మొదటి వారం రోజులు ఎంపిక చేసిన థియేటర్లలో ఆరు ఐదు షోలు పడబోతున్నాయి. సినిమాపై ఏ స్థాయిలో అంచనాలు ఉన్నాయో తెలియజేసేందుకు మరో ప్రత్యక్ష ఉదాహరణ బుక్ my షోలోని ఇంట్రెస్ట్ కౌంట్. మొన్నటి వరకు తెలుగు సినిమాలో పుష్ప టూకి బుక్ my షోలో అత్యధిక ఇంట్రెస్ట్లు నమోదయ్యాయి. ఇప్పుడు ఆ నెంబర్ను బీట్ చేసి devara మొదటి స్థానంలో నిలిచింది. విడుదలకు ముందు devara చేస్తున్న సందడి నేపథ్యంలో ఫ్యాన్స్, ప్రేక్షకులు బుక్ my షోలో devara ఇంట్రెస్ట్ పోల్లో పాల్గొని తమ ఓటును వేస్తున్నారు. ఇప్పటి వరకు బుక్ my షోలో పుష్ప టూకి మూడు పాయింట్ మూడు ఐదు లక్షల లైక్స్ రాగా దేవరకి దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల లైక్స్ వచ్చాయి. దాంతో devara మోస్ట్ అవైటెడ్ తెలుగు సినిమాగా నిలిచింది.